Visakha port స్టేడియంలో ఈ నెల పంతొమ్మిదిన తలపెట్టిన Devi Sri Prasad కాన్సర్ట్ కు అనుమతులు రద్దయ్యాయి. ఇటీవల అక్కడ ఓ బాలుడు మృతి చెందాడు. దీంతో Devi Sri Prasad కాన్సర్ట్ కు అనుమతులను విశాఖ సిపి రద్దు చేశారు. దీంతో విశాఖలో డిఎస్పీ మ్యూజికల్ నైట్ నాలుగోసారి రద్దయింది. బాలుడిపై మృతి విషయంలో విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ పై ప్రైమ్ నైన్ వరుస కథనాలు ప్రచారం చేసింది. విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ పై అధికారులు నిఘా పెట్టారు. మరోవైపు స్పోర్ట్స్ క్లబ్ పేరుతో మాజీ YCP నేత కాశీ విశ్వనాథ్ అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలు వచ్చాయి. పోర్ట్ ట్రస్ట్ నుంచి స్థలం లీజుకు తీసుకుని సబ్ లీజుకు ఇచ్చి కోట్లు గడిస్తున్నారని కాశీ విశ్వనాథ్ పై ఆరోపణలున్నాయి. గతంలో అధికారం అడ్డం పెట్టుకుని పోర్ట్ స్టేడియంలో చెట్లను తొలగించారని కాశీ విశ్వనాథ్ పై విమర్శలు వచ్చాయి. విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్లో నిర్వహిస్తోన్న ఆక్వా వరల్డ్ గో కార్ట్ కు అనుమతి లేదని పోలీసులు అంటున్నారు. ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చెప్పండి చంద్రశేఖర్, మరొకసారి కూడా డిఎస్పీ నైట్ అయితే రద్దయిపోయింది కాబట్టి అసలు అక్కడ ఏం జరుగుతుంది ఆ స్పోర్ట్స్ క్లబ్కి సంబంధించి?
Good afternoon Durga. ఏదైతే నిదర్శ ఇక్కడ జరిగినటువంటి ఏడేళ్ల బాలుడు మృత్యు ఉందో, మృతికి సంబంధించి ఒకవైపు నిర్లక్ష్యం, మరోవైపు అభద్రత భావం వెరసి ఏడేళ్ల బాలుడు మృతికి కారణమైనటువంటి విశాఖ సంబంధించినటువంటి పోర్ట్ స్టేడియంలో ఉన్నట్టు నిర్వహిస్తున్నటువంటి విశ్వనాథ స్పోర్ట్స్ క్లబ్లో ఈ నెల పంతొమ్మిదవ తేదీన జరగనున్నటువంటి Devi Sri Prasad సంబంధించినటువంటి లైవ్ కాన్సర్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి సరిగమప అనేటటువంటి ఒక ప్రోగ్రాంకి అయితే పోలీసులు అనుమతి నిరాకరించినట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే పోర్ట్ స్టేడియంకి సంబంధించినటువంటి ఈ ప్ర ప్రదేశం ఏదైతే ఉందో ఈ ప్రదేశంలో ఈ నెల పంతొమ్మిది తేదీన నిర్వహించేందుకైతే పెద్ద ఎత్తున అయితే సన్నాహాలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే ఏడేళ్ల బాలుడు ఈ నెల ఏదో తేదీన అయితే మరణించిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో పూర్తిగా ఈ ప్రాంతం అంతా కూడా మనం చూసుకుంటే పోర్టు స్టేడియంలో ఉన్నటువంటి ప్రదేశంలో ఉన్నాం. పోర్టు స్టేడియంలో వివిధ రకాలుగా ఏర్పాటు చేసినటువంటి గో కార్టింగ్ కానీ, లేదా సమ్మర్ క్యాంపుకు సంబంధించినటువంటి కానీ, లేదా ఇక్కడ ఉన్నటువంటి ఆక్వా వరల్డ్కి సంబంధించినటువంటి ప్రదేశాలు, ఈ ప్రదేశాలు అలాగే స్నో వరల్డ్ ఇవన్నీ కూడా విశ్వనాథ్ స్పో స్పోర్ట్స్ క్లబ్ పేరిటైతే లీజుకి తీసుకోవడమే జరిగింది. లీజుకి తీసుకున్న అనంతరం కూడా కాశీ విశ్వనాథ్ అనేటటువంటి మాజీ YCP నేత కొంతమందికి దీంట్లోంచి సబ్ లీజుకి ఇచ్చినట్లు తెలుస్తుంది. సబ్ లీజుకి ఇచ్చిన నేపథ్యంలో విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ అయితే ఇక్కడ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఆక్వా వరల్డ్ అనేది ఏదైతే ఉందో ఆక్వా వరల్డ్లో అక్కడ ఉన్నటువంటి నీ వరుస అందులో వాటర్లో ఏడేళ్ళు బాలుడైతే మునిగిపోయిన పరిస్థితి ఉంది. పూర్తిగా కూడా ఆ వాటర్ తాగేసి అందులో అపస్మారక స్థితికి అయితే వెళ్ళిపోయాడు. అయితే గుట్టు చప్పుడు కాకుండా బయటకు తీసుకువెళ్ళిపోయేటటువంటి ప్రయత్నం విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్కి సంబంధించినటువంటి నిర్వాహకులు చేపట్టారనేది పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి ఆరోపణ. ఈ నేపథ్యంలో తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు పోలీసులకి. పోలీసులు కూడా ఆ ప్రాంతానికి అయితే రావడం జరిగింది. ఏదైతే ఏడేళ్ల బాలుడు రిషి అక్కడ అపస్మారక స్థితికి వెళ్ళిపోయాడు, ప్రైవేట్ హాస్పిటల్కి తరలించే క్రమంలో మృతి చెందినట్లుగా తెలుస్తుంది. అక్కడ నుంచి విశాఖ కేజీహెచ్ తీసుకొని వెళ్ళి విశ్వనాథ్కి సంబంధించినటువంటి పైన కేసు అయితే నమోదు చేశారు. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ నెల పంతొమ్మిదో తేదీన జరగనున్నటువంటి సరిగమ అనేటటువంటి ప్రముఖ సింగర్ ఏదైతే దేవి శ్రీ ప్రసాద్కి సంబంధించినటువంటి లైవ్ కాన్సర్ట్ ఏదైతే ఉందో దాన్ని దానికి సంబంధించిన పూర్తి పర్మిషన్లు ఇవ్వలేమంటూ కూడా విశాఖ పోలీసులు చేతులు ఎత్తేసిన పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే పోర్ట్ గ్రౌండ్కి లోపల ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో పూర్తిగా ఇక్కడ అభద్రత భావము, ముఖ్యంగా చూసుకుంటే ఎక్కడ కూడా ఎటువంటి భద్రత లేనటువంటి పరిస్థితి. అలాగే ఏదైతే ప్రముఖ సింగర్ వస్తున్నటువంటి నేపథ్యంలో దాదాపు పదివేలు పైచీలకే ఇక్కడికి అభిమానులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఏదైనా జరగకూడదు జరిగితే మరలా కూడా దీనిపైన పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు వచ్చే పరిస్థితి ఉందంటూ కూడా పోలీసులు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే ఆ పూర్తిగా కూడా ఇక్కడ పార్కింగ్ ప్రదేశం కానీ లేదా ఆ వచ్చేటటువంటి వారికి వెళ్ళేటటువంటి వారికి ఇబ్బందులు కూడా సమస్యలు అయితే తలెత్తేటటువంటి అవకాశం ఏదైతే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే పర్మిషన్ కావాలంటూ ఏదైతే నిర్వాహకులు ఉన్నారో నిర్వాహకులు నాలుగు సార్లు విశాఖ పోలీసులను కలిసినప్పటికీ పర్మిషన్లు ఇవ్వలేమంటూ కూడా ఆడ విశాఖ సిపి డాక్టర్ శంఖబ్రత బాగ్చి అయితే చెప్పినట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పటికీ కూడా పోలీసులు పర్మిషన్ పర్మిషన్ ఇవ్వనప్పటికీ ఇంకా లోపలైతే ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నట్లుగానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే బాలుడి ఘటన తర్వాత కూడా విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ అయితే దీనిపైన పూర్తిగా అయితే దీనికి సంబంధించినటువంటి పర్మిషన్ లేకపోయినా సరే దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తుందంటూ కూడా ఒకవైపు అయితే ఆరోపణలు వస్తున్నాయి. మరోవైపు చూసుకుంటే దీనికి సంబంధించి పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదంటూ కూడా చెప్పిన పరిస్థితి కల్పిస్తుంది. ఏమి జరిగినప్పటికీ కూడా ఏదైతే బాలుడి మృతికి సంబంధించినటువంటి ఘటన పైన అయితే పోలీసులు దర్యాప్తు కొనసాగుతుందని చెప్పుకోవచ్చు.
Right
ఈ నేపథ్యంలో ఈ నెల పంతొమ్మిదో తేదీన జరగాల్సిన దానిపైన పోలీసులు దృష్టి సారించి పర్మిషన్ ఇవ్వలేమంటూ చేతులు ఎత్తేసినట్లుగా తెలుస్తుంది. Durga.
right thank you Chandrasekhar.